భారత్ మీద రష్యాకి ఎక్కడ లేని కోపం. ఈ రకమైనటువంటి వార్తలు వెస్ట్రన్ మీడియాలో కానీ ఇండియాలోని కొంతమంది అతి అతి మేధావుల నుంచి కానీ వినిపిస్తున్నటువంటి మాట. వెస్ట్రన్ మీడియా ప్రత్యేకమైనటువంటి స్టోరీస్ రాస్తుంది దీని గురించి, ఇండియాకి రష్యాకి మధ్య స్నేహాన్ని బ్రేక్ చేయడానికి. ఈ కథనాన్ని వాళ్ళు క్రియేట్ చేయాలి కదా, దానికి కొన్ని ఆధారాలు అవి చూపించాలి కదా. సో విషయం అంతా ఎక్కడుందంటే ప్రాజెక్ట్ కుష. ఒక 1 ఇయర్ బ్యాక్ మనం దీని గురించి వీడియో కూడా చేసాం దీనికి సంబంధించి. ఇవాళ మనకి DRDO అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వీళ్ళు ఒక అతిపెద్ద అనౌన్స్మెంట్ చేశారు. అదేంటంటే ప్రాజెక్ట్ కుష సిద్ధమైంది, ట్రయల్స్ మొదలు పెట్టాము, మనకు ఏకంగా 40,000 కోట్లకు సంబంధించి ఆర్డర్స్ రాబోతున్నాయి అని. ఎవరి వద్ద నుంచి? ఇండియన్ ట్రై సర్వీసెస్ నుంచి, మిలిటరీ నుంచి, ట్రై సర్వీసెస్ నుంచి ఇంత పెద్ద ఆర్డర్ని మేము ప్రొక్యూర్ చేయబోతున్నాము. సో ఈ వార్తలు వచ్చిన వెంటనే వెస్ట్రన్ మీడియా ఏముంటుంది, భారత్ వద్ద ఆల్రెడీ S-400 ఉంది కదా, చైనాతో ఈ స్టాండ్ ఆఫ్ అన్నప్పుడు మన defence minister Rajnath Singh Russia వెళ్ళి మాకు ఇమ్మీడియట్గా S-400 పంపించండి అంటే రష్యా వాళ్ళు కూడా పంపించారు కదా. అంత లాయల్గా వాళ్ళు ఉన్నప్పుడు సడన్గా ఇండియా ప్రాజెక్ట్ కుష అని, అంటే S-400 అంటే 35,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం దాని మీద. ప్రాజెక్ట్ కుష కోసం ఏకంగా 40,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఎందుకు, అవసరం ఏంటనేది ఇప్పుడు ప్రశ్న. రష్యా వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం కదా, మళ్ళీ మీరెందుకు మొదలు పెట్టారనేది ప్రశ్న. ఇలాంటి ప్రచారం ఇది ఒక్క వెస్ట్రన్ మీడియా మాత్రమే కాదు, భారత్లో ఉండే యుద్ధ నిపుణులు అనబడేటువంటి వాళ్ళు కాస్త అతి మేధావులు, వీళ్ళు కూడా మన డబ్బుని ఖర్చు చేస్తున్నాము, వేస్ట్ చేస్తున్నాం అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు రష్యా వాళ్ళతో మనం దీని విషయంగా మాట్లాడినప్పుడు S-400 అన్నది మోడీ కూడా రీసెంట్గా ప్రశంసించారు దాన్ని. S-400 మా దగ్గర ఉండడం ఒక మేజర్ అడ్వాంటేజ్గా అయిపోయిందని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. దీని ద్వారా పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఎన్నో మిసైల్స్ని, డ్రోన్స్ని, షాహిన్ లాంటి బ్యాలిస్టిక్ మిసైల్స్ని కూడా కట్టడి చేయగలిగామని మోడీ చెప్పారు. చెప్పిన వారం రోజుల్లోనే ప్రాజెక్ట్ కుష గురించి మనం అనౌన్స్మెంట్ చేసాం. ఇది రష్యా కోపాన్ని తెప్పిస్తుంది కదా అనేది నిజమేనా అంటే కానే కాదు. ఎందుకంటే అంత పెద్ద దేశాలు, ఆ వేరే దేశంలో మనకి డిఫెన్స్ టైస్ ఉన్నప్పుడు అది చాలా డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. అంటే రష్యాకి భారత్కి మధ్య మిలిటరీ టైస్ అన్నప్పుడు కొన్ని విషయాలు ఓపెన్గా కూడా మనం మాట్లాడలేం. అలాంటి ఒక ఫ్రెండ్షిప్ వాళ్ళకి మనం ద్రోహం చేస్తామంటే మనం ఏమి చైనా కాదు, రష్యా దగ్గర ఆయుధాలు కొనుక్కుని రివర్స్ ఇంజనీరింగ్ చేసి ఇది మాదే, ఇది మా టెక్నాలజీ అని చెప్పే రకాలు కాదు మనం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళందరూ రాయని విషయం ఏంటంటే S-400 మీరు చూసే ఉంటారు కదా, చాలా పవర్ఫుల్ రాడార్స్ కనిపిస్తాయి. ఒకసారి గూగుల్లో S-400 అని కొడితే దీంట్లో రాడార్లు కనిపిస్తాయి. రెండో లెవెల్లో చూపిస్తే కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్స్ ఉంటాయి, ఇంకో పెద్ద బండిల్ అది. సో మూడో చూస్తే మీకు ఫైరింగ్ సెక్టార్ ఉంటుంది. ఇక్కడి నుంచే శక్తివంతమైన మిసైళ్లు నేరుగా శత్రువు వైపు S-400 అంటున్నాం అంటే 400 కిలోమీటర్ల దూరంలో మీ శత్రువు యొక్క ఫైటర్ జెట్ కానీ వాడి మిసైల్ని ఏకంగా మ్యాక్ 13 స్పీడ్లో ఒక ఆయుధం మీ వైపు వచ్చినా కూడా S-400 గుర్తించగలదు, ట్రాక్ చేయగలదు. ఈ మిసైల్ అక్కడ దాకా వెళ్ళి గగనతలంలో ధ్వంసం చేయగలదు. అలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ టెక్నాలజీ ప్రపంచంలో ఎక్కడా లేదు. సో అలాంటి ఒక అద్భుతం మన దగ్గర ఉంది. అలాంటప్పుడు ఈ ప్రాజెక్ట్ కుష ఏంటి?
మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కుషా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది మన ఇండియన్ నేవీ కోసం సిద్ధం చేసాం. ఇదే తేడా. ఇదే ఆ విషయం వాళ్ళు మాట్లాడట్లేదు. S-400 అన్నప్పుడు మన పఠాన్కోట్ దగ్గర, వెస్ట్ బెంగాల్, ప్రస్తుతం కాశ్మీర్ దగ్గర ఇక్కడ ఎక్కడ కూడా సముద్రం అనేది ఉండదు. కానీ ఇక్కడ ప్రాజెక్ట్ కుషా ఏంటి, కేవలం సముద్రం కోసం, ఇండియన్ నేవీ కోసం సిద్ధం చేసిన Indian air defence system. China వాడి వద్ద చీప్ మిసైల్స్ ఉంటాయి, యాంటీ షిప్ మిసైల్స్. వీడు పాకిస్తాన్ వాళ్ళకి ఇస్తాడు వాటిని. మన దగ్గర ఐఎన్ఎస్ విక్రాంత్ అనుకుంటే ఏకంగా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను సిద్ధం చేసాం మనం. పాకిస్తాన్ వాడు ఏం చేస్తాడంటే చీప్ మిసైల్స్ పెట్టుకుని ఐఎన్ఎస్ విక్రాంత్ మీద దాడి చేశాడు అనుకోండి, మన డ్యామేజ్ ఎలా ఉంటుంది? ఏకంగా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి చేసాం మనం అది. సో దాన్ని మనం కాపాడుకోవాలనుకున్నప్పుడు మన దగ్గర కూడా యాంటీ షిప్ మిసైల్ బ్రహ్మోస్ ఉంది. అయినా కూడా మన దగ్గర ప్రాజెక్ట్ కుషా ఉంటే గనక, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది అనుకోండి, కరాచీ పోర్ట్లో ఒకవేళ పాకిస్తాన్ వాడు ఇలాంటి మిసైల్ లాంచ్ చేస్తే ఇమీడియట్గా మన కుషా ఎయిర్ డిఫెన్స్ సిస్టము, దీంట్లో 3 వేరియంట్స్ ఉన్నాయి. S-400 లేనిది కూడా దీంట్లో ఉంది వాళ్ళ వేరియంట్. ఇదంతా కూడా వాళ్ళు క్లియర్గా చెప్పట్లే. ఉత్తనే భారత్కి రష్యాకి మధ్య ఇష్యూ క్రియేట్ చేయడానికి విభేదాలు వచ్చేసాయి అన్నట్టుగా వాళ్ళు పోర్ట్రే చేస్తున్నారు. రష్యా వాళ్ళు కోపంగా ఉన్నారు, పిచ్చెక్కిపోయారు అనే ప్రచారాలే చేస్తున్నారు. 150 కిలోమీటర్లు, ఆ తర్వాత 300 కిలోమీటర్లు, ఫైనల్గా 400 కిలోమీటర్స్ ఉండే ఈ 3 వేరియంట్స్లో మనం కుషా అనబడే మిసైల్స్ని తయారు చేసాం. అంటే 400 కిలోమీటర్ల దూరంలో చైనా వాడి యాంటీషిప్ మిసైల్ ఉన్నా, పాకిస్తాన్ వాడి యొక్క మిసైల్ ఏదైనా ఉన్నా కూడా ప్రాజెక్ట్ కుషా చాలా క్లియర్గా న్యూట్రలైజ్ చేయగలదు. ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటాం. 45 కిలోమీటర్స్, 45 కిలోమీటర్ల దూరంలో మీ శత్రువు యొక్క క్షిపణి కానీ యుద్ధ విమానం వస్తుందంటే ఆకాశ్ వెళ్ళి దాని మీద దాడి చేసి ధ్వంసం చేయగలదు. అదే మీరు 150 కిలోమీటర్ల పైగా అన్నప్పుడు S-400ని వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సముద్రంలో అనుకోండి, ఇండియన్ నేవీకి ఇలాంటి సిస్టమ్ కావాలి కదా. బ్రహ్మోస్ ఉన్నా కూడా మనకి ప్రాజెక్ట్ కుషా ఉంటే 400 కిలోమీటర్ల దూరంలో మనం అది చైనా నుండి పాకిస్తాన్ నుండి వాళ్ళ మిసైల్ టెక్నాలజీని టోటల్గా డిస్ట్రాయ్ చేయగలుగుతాము. ఈ అవసరం మనకి ఉంది. అందుకే రష్యా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ టెక్నాలజీ కొన్ని భాగాలు మనం ఇంటిగ్రేట్ చేసి వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఈ ప్రాజెక్ట్ కుషా అనేది చేస్తున్నాము.